నగరముక అలంకార వైభవములు. దేవా
సత్యకీర్తి, నీవిక్కను కదలకున్నావేమి? పోయి మధ్య పట్టాభిషేకోత్సవం సాటిపోయాము. పొమ్ము.
ప్రభు, సత్యవ్రతముకై కట్టుబట్టలతో కట్టడల పాలు చేసి నన్ను ఒంటరిని చేసి అంతఃపురానికి పంపుతున్నారు ప్రభు. ప్రభు,
సత్యకీర్తి, పొమ్ము.
సర్వదా రక్షించుగాక. దేవా, వాయువు దేవా.
హరిశ్చంద్ర,
మహాత్మా,
మాకును చాలా ప్రొద్దుపోయినది, నీవును ఇక్కడ నుండనవసరం లేదు, పొమ్ము.
అటులనే మహాత్మా.
హరిశ్చంద్ర, ఉండుండుము ఉండుండుము, ఇటు రమ్ము ఇటు రమ్ము ఇటు రమ్ము.
ఏమి మహాత్మా?
హరిశ్చంద్ర, సింహాసనంపై కూర్చుండి రాజ్యం పేరు మాకు గాని ఈ మణిభూషణములు మరి మీకేలా? మీ మీ నగలనియు మా ఆశ్రమనందు దిగవిడిచే పోవలేను.
అటులే మహాత్మా.
అవురా, ఎందును ఈ రాజేంద్రుడు లోబడకున్నాడు? అవునవును, అంతటి సాధ్వి అర్ధాంగి, అంతకు మించిన ప్రభక్తి గల మంత్రి ప్రజలు, ఈతడు సత్యమే దైవమని, దైవమొక్కడే సత్యమని, బాహ్యముగా కనబడుతున్నవన్నీ అసత్యములను ఎరిగిన వాడి హరిశ్చంద్ర చేతనే నాడు సురసభలు కామ క్రోధ లోభ మోహ మదవాత్సర్యములకు హరిషడ్వర్గములను జయించిన మానవుడుండడు కదా నాకు బ్రహ్మతత అని వశిష్ఠులతో పందెము వేచి దుర్ఘటమైన కార్యక్రమం భయవేసుకుని నేను మెలకుచున్నాను. ఈ రాజేంద్రుడు ఎందును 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 చేజిక్కకున్నాడు? దేవ కన్యల మించిన అందాల రాశియకు నాచే సృష్టింపబడిన ఈ మాతక కన్యను కాదని ఈతడు కామమును జయించాను.
లేనిపోని కోపము కల్పించుకుని వచ్చి శిరముపై తన్ని దుర్భాషలాడినను తన మృదుమధురమైన స్వరముతో నా మనస్సును జయించి నా పాదముల కంటి ప్రార్థించి ఈతడు క్రోధమును కూడా జయించాడు. నవఖండ భూమండలాధిప మౌడు తనగణిత మైత్రులు నిరంతర నిజమైన పైక్యర్హుడకు హరిశ్చంద్ర చక్రవర్తి సత్యమే దైవమని తన రాజ్య సర్వస్వమును తృణప్రాయముగా దానము గావించి ఈతడు లోభమును కూడా జయించాడు. మరి ఇక వీరి మట్టునట్లు, మరి ఇక వీరి మట్టునట్లు మిగిలిన మోహ మద మాత్సర్యమును ఉపయోగించి ఎటులైనను కపటమును చుట్టి హరిశ్చంద్రుడు నా మాయాజాలమును పడవించారు. అవును, ఈ రాజేంద్రుడు రాజ్యము వీడి అరణ్యముడి పడి పోతున్నాడు. మరి ఇతని వెంటపడి పీడించి అసత్యమాడించు మార్గము స్ఫురించాది. హరిశ్చంద్రుడు రాజ్యము దానము గావించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములు వినోమననే గాని అలనాడు యజ్ఞార్థమై నాకు ఇచ్చిన ధనము ఎత్తు నిరూపింపలేదు కదా. ఏదో ఏదో ఒక నెపము కావాలని ఇతను పట్టి పీడించుటకు. ఓరి హరిశ్చంద్ర, ఓరి హరిశ్చంద్ర, ఓరి హరిశ్చంద్ర, అరెరే! ఎంతటి మోసగాడవురా!
మోసమా?
మరి సత్యం బెన్నని పాడిదా పరవిత్తంబును పరవిత్తంబును పాయసంపుగా భుజింపంచూతువా? కక్కిన కోటి కాసపడు దుర్బుద్ధులు ప్రశంసింతురే. మా రుణధనము ఎగవే భవనిచ్చితివిరా.
మునీంద్ర, మునీంద్ర, ఎక్కడిదా రుణము?
ఏమీ ఎక్కడి దారుణంభ అసలు అసలు లేనే లేదా? ఏది మా మెత్తి మా వంకంతేరి చూసి కొనుమట్లే ఎట్లు నోరాడును? ఆ మాటాడునదేది వాకొనుము, అది నాక దూలమ శిక్ష. ఈ మర్యాదకు నిన్ను సత్యమూర్తి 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 అని ఎట్లాడు రాలోకము. నాడు అలనాడు అక్కర యజ్ఞాతము దానమిచ్చినది రొక్కంబెక్కడ దాచినావురా? ఎక్కడ దాచివి?
మునీంద్ర, మమ్మల్ని అన్యాయముగా బాధించుట మీకు పాడియా? ధరణి సర్వస్వముల్ మీకే, ధరణి సర్వస్వముల్ మీకే ధారపోసి కట్టుబట్టలతో కట్టుబట్టలతో ఇట్లు నట్టడవికి ధైర్యమున ఏగుచున్న మాటలను ఇంక లేని ఎప్పులం గడ్డ, ఇంక లేని ఎప్పులం గడ్డ చెల్పనగొనే.
ఓరి కృతజ్ఞ పాపిష్ట దుర్మదాథ, ఏమని వాగితివి, ఏమని వాగితివి? ఇంకొక మారంటి కూత కోయము నీ నాలుక పీకించి గ్రద్దలకు వేసదను. చేతగాని ఈవుల ముందేచుటెందుకు, పిదప నీలాంటి దుర్వకూతలు కోయటెందుకు? అలనాడు యజ్ఞార్థమై మేము యాచించగా నీవిచ్చదనన్న సొమ్ము అది మా సొమ్ము. మా సొమ్ము మేము అడుగుట లేని ఎప్పులను తలంగట్టుటయా? ఇప్పుడు గావించిన ఈ రాజ్యదానము కూడా ఆ లేని అప్పులలోనే పోయినదా ఏమి?
మునీంద్ర, మునీంద్ర కోపింపకుడు. నేను ఇప్పుడు చేత అరకాసైనను లేని నీచ దరిద్ర గతి ఎందున్నాడను.
మరి ఇప్పుడు ఏమి చేయదు?
ఒక్క మాసంపు గడువ సంగిన ఏ పాటైనా పడు మీ సొమ్ము చెల్లించెదరు మహాత్మా. అంతదనక నన్ను వదిలివేయు మహాత్మా, వదిలివేయు
హరిశ్చంద్ర, అలాగున చేయము. మొదటనే ఇట్లడుగుకునేనా ఎంత బాగుండేది. హరిశ్చంద్ర మాకింకొక్క సందేహము బాధించుతున్నది.
మహాత్మా. ఏమది మహాత్మా?
నీకు దినదినము లభించు ద్రవ్య మనాపరాధం కింద వేయబరక మా రుణమెట్లు తీరగలదోయి? ఎప్పటికప్పుడే పుచ్చుకొనిచిన మీకును మాకును సౌలభ్యముగా నుండును. కావున నీపై నిలువుగా అతి సమర్థుడైన నా ప్రియ శిష్యు నక్షత్రకుడు పంపెదను. నక్షత్రగా, శిష్యా నక్షత్రగా, శిష్యా నక్షత్రగా.
ఆయుష్మాన్ భవ, విజయ భవ. నక్షత్రగా ఇతడే హరిశ్చంద్రుడు. చిన్ననాటి నుండి మనకీయవలసిన రొక్కము నెలదినములలో ఇచ్చినట. అందునొక్క గమయాను వేపరనేక కూర్చుకొని రావాలని తెలిసినదా? హరిశ్చంద్ర, ఇతడే నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు. చిన్ననాటి నుండి కడుగారాభమున పెరిగినవాడు, ఆయాసమున కోరవడు, ఒట్టి అలిపిరికి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునేనుడు. కావున వీని వేగంలో కనిపెట్టుతూ ముప్పూటలా వేళ తప్పింపక నాకు మారుగా చూసుకునము.
అటులనే మహాత్మా, సాధ్యమైనంత వరకు అట్లే చూచుకునేదను.
గృహస్థమా, సాధ్యము అనుచున్నాడు, అసాధ్యమైన నాగతి.
నక్షత్రక, సాధ్యాసాధ్యములు ముందున్నవి, మరియును అవి నా చేతనున్నవి. నీవు ప్రయాణములకు సిద్ధము కమ్ము. హరిశ్చంద్ర, సాధ్యాసాధ్యములతో పని లేదు, నాకు మారుగా చూసుకునము.
అటులనే మహాత్మా.
హరిశ్చంద్ర.